Welcome to TG24TV. నేను సుమలత. ఎల్కతుర్తి మండలంలోని దాదాపుగా 1250 ఆటో కార్మికుల కుటుంబాలు ఉండగా వారిలో చాలా మందికి నెలవారీ ఈఎంఐ కట్టలేక ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. ఈ సందర్భంగా ఆటో కార్మికుల కుటుంబాలను గుర్తించి ఒక కుటుంబానికి నెలకొకటికి 12,000 రూపాయల చొప్పున ఇచ్చి కుటుంబాలను ఆదుకోవాలని ఆటో కార్మికులు ఎల్కతుర్తి బస్టాండ్ కూడలి వద్ద 350 ఆటోలతో కార్మికులు ర్యాలీ నిర్వహించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తమని గుర్తించి జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నారు. జీవనోపాధి లేని ఎడల ఆటో కార్మికుల కుటుంబాలు బజారున పడే అవకాశాలు ఉన్నాయి అని ఆవేదన చెందారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ మండల అధ్యక్షులు లోకిని తిరుపతి, ఉపాధ్యక్షులు అంచనగిరి రవి, కార్యదర్శి అంబాల సుమన్, వెంకటేష్ యాదవ్, కోరే రాజు, లక్ష్మణ్, సునీల్, సంపత్, కుమారస్వామి, రమేష్, క్రాంతి పాల్గొన్నారు.
ఐక్యత, ఆటో డ్రైవర్ల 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 ఐక్యత.
జరిగింది. ఈరోజు బాధాకరం అన్నట్టు ర్యాలీ చేయడం అన్నట్టు. ఇన్ని రోజులు సంతోషంగా చేసుకున్నాము, ఈరోజు బాధాకరంగా చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఉచిత బస్సు అనేది ప్రభుత్వం పెట్టింది, మాకు ఎలాంటి ఉపాధి కల్పించకుండానే వాళ్ళకైతే ఫ్రీ బస్సు పెట్టింది, మామూలుగా పొట్టగొట్టింది మా కార్మికులందరినీ. కాబట్టి మాకు నెలకు 12,000, నెలకు 12,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సందర్భంగా ప్రపంచ ఆటో డ్రైవర్లందరికీ ఆగస్టు 1న శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇది అనేది మేము ప్రతి సంవత్సరం ఆగస్టు 1 అనేది చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా జరుపుకునే వాళ్ళం. కానీ మన కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్, మరి దాని వలన మేము జీవన ఉపాధి కోల్పోవడం జరిగింది. ఎందుకనగా బస్సు ఉచిత ప్రయాణం మహిళలకు కల్పించడం వల్ల ఆటో కార్మికులం మేము నెలకు 30,000 సంపాదించుకునే వాళ్ళం. ఎంత లేదన్నా మా కుటుంబ పోషణ మరియు మా భార్య పిల్లల చదువుకునే వాళ్ళము. మరి మా స్కూల్ పిల్లలను చదివేయలేకపోతున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. మరి ఆటో కార్మికులను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మాకు నెలకు సరి 12,000 ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ సమయం.